హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ పచ్చి టమోటాలతో రోటి పచ్చడి అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నం, రాగి ముద్ద, జొన్న రొట్టె, చపాతి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఉప్మాలో కూడా తింటారు. ముందుగా చెనక్కాయ విత్తనాలను ఇలా దోరగా వేయించుకోవాలండి. తర్వాత మన స్పైస్కి సరిపడా పచ్చిమిరపకాయలను కూడా ఇలా వేయించుకుని ఇందులోకే మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ఇలా వేగి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ పచ్చి టమోటాలను 3 టమోటాలను ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మనం వీటిని విడివిడిగా కూడా వేయించుకోవచ్చు, కాకపోతే అన్నీ కలిపి వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా బాండ్లీ పైన మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ టమాటో మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. మనం టమోటాలను ఒక్కసారి నీట్గా ఇలా కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. స్పూన్తో టమోటాను ఇలా అనగానే నీట్గా స్మూత్గా కట్ అవ్వాలండి. ఇలా కట్ అవ్వంగానే టమాటో మగ్గినట్టండి. ఇప్పుడు బాండ్లీ పైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుందామండి. చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న చెనక్కాయ విత్తనాలను ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకుందాము. మనకి నచ్చితే పొట్టుతో పాటు వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసేసి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పొట్టుతో పాటే వేసుకున్నాను. విత్తనాలను మళ్ళీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కాస్త రఫ్గా పౌడర్ చేసుకోవాలి. చెనక్కాయ విత్తనాలను పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఈ టమాటో మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలండి. ఇది మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలండి. చింతపండు మనం చట్నీ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడే నానబెట్టుకోవాలి. చింతపండు బాగా నానితేనే చట్నీ బాగుంటుందండి పులుసు పట్టుకొని, ఎందుకంటే మనం పచ్చి టమాటోలు వాడుతున్నాం కదా. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని మొత్తాన్ని మిక్సీకి వేసుకుందామండి. మన దగ్గర రోలు ఉంటే రోట్లో నూరుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నా దగ్గర రోల్ అయితే ఉంది, కానీ మేము ఇల్లు కడుతున్నప్పుడు సిమెంట్ అది పడి కొద్దిగా సెట్ అయిపోయిందండి. దాన్ని క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. మొత్తం క్లీన్ అయిన తర్వాత ఇక చట్నీలన్నీ రోట్లోనే చేస్తాను. ఈ చట్నీని మరీ పూర్తిగా మెత్తగా కాకుండా కొద్దిగా బరుగ్గా మిక్సీకి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన పచ్చి టమోటాల చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ జొన్న రొట్టెల్లోకి, అంటే లాస్ట్లో పెనం పైన ఒక రొట్టెని వదిలేస్తారండి, అలాగే ఆ హీట్కి రొట్టె బాగా గట్టి పడుతుంది. ఆ రొట్టె పైకి కానీ, లేదంటే మనం మార్నింగ్ చేసిన జొన్న రొట్టె ఈవినింగ్ తిన్నప్పుడు ఆ రొట్టె పైకి కానీ ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ చట్నీకి నచ్చితే పోపు కూడా వేసుకోవచ్చండి. మరి ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు పోపు వేసుకోక్కర్లేదు. పోపు వేసుకోకున్నా కూడా ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.